హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని మేము అనుకుంటున్నాము. ఈరోజు ఫ్రెండ్స్ నేను ఈ వీడియోలో మక్క గారెలు, మొక్కజొన్న పొత్తులతో గారెలు తయారు చేయడాన్ని చూపిస్తున్నాను. ఈ విధంగా నీట్గా మక్కలని ఒలుచుకోవాలి. ఒలుచుకొని ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీరాకు ఇవన్నీ వేసి మిక్సీ చేసుకోవాలి మెత్తగా పేస్ట్ లాగా.
ముందుగా తాజా మొక్కజొన్న పొత్తులు తెచ్చుకొని వాటిని శుభ్రంగా ఒలుచుకొని ఆ తర్వాత మెత్తని పిండిలాగా అందులో ముఖ్యంగా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీరాకు అన్నీ వేసి మిక్సీ జార్లో వేసి మెత్తని పిండిలాగా చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్నాక ఇందులోకి కొంచెం ఉప్పు వేసి ఆ తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఇంకొక బాక్స్ తీసుకొని ఆ స్టీల్ బాక్స్ను పదన చేస్తూ, అంటే తడి చేస్తూ ఈ మొక్కజొన్న పిండిని ఆ స్టీల్ బాక్స్ మీద వేస్తూ వేడివేడిగా కాగిన నూనెలోకి మెల్లిగా జార విడుచుకోవాలి. ఆ జార విడుచుకున్న మొక్కజొన్న గారెలని ఒకదానితో ఒకటి అంటుకోకుండా జాగ్రత్తగా గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా కాల్చుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకదాన్ని గారెలన్నీ వేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ గారెలను నాన్ వెజ్తో కానీ లేదంటే ఏదైనా స్వీట్తో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయి.